చంద్రబాబు అధికారంలో ఉన్నప్పుడు ఒక మాట, అధికారంలో లేనప్పుడు ఒక మాట మాట్లాడతారని మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ మండిపడ్డారు. కానీ వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్ మాత్రం ఎప్పుడు ఒకే మాట మాట్లాడతారని తెలిపారు. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వైఎస్ఆర్సీపీ ఎప్పుడు వ్యతిరేకమే అని మరోసారి అమర్నాథ్ క్లారిటీ ఇచ్చారు. చంద్రబాబు లా అధికారంలో ఉన్నప్పుడు ఒక మాట, అధికారంలో లేనప్పుడు ఒక మాట జగన్ మాట్లాడారు. కూటమి ప్రభుత్వం వచ్చాక స్టీల్ ప్లాంట్లో దాదాపు పదివేల మంది ఉద్యోగాలు పోయాయి. కూటమి ప్రభుత్వం పేదవారి కడుపు కొడుతోంది. పేదవాడికి ఉచిత వైద్యం అందడం ఈ కూటమి ప్రభుత్వానికి ఇష్టం లేకనే ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేస్తున్నారు. చంద్రబాబు చీటర్, లోకేష్ లూటర్ అని జనం మాట్లాడుకుంటున్నారు అంటూ ఘాటు విమర్శలు చేశారు.
పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏదైతే విధానం తీసుకున్నామో నేటికి కూడా మన పార్టీ విధానం స్టీల్ ప్లాంట్ విషయంలో అదే విధానం తప్ప మార్పు లేదు. మనం అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ విషయంలో కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని మనం వ్యతిరేకిస్తూ ఉన్నాం. ప్రైవేటీకరణ జరగడానికి వీల్లేదు అనేటువంటిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధానం అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారి లాగా అధికారం ఉంటే ఒక మాట, ప్రతిపక్షంలో ఉంటే ఒక మాట చెప్పేటువంటి అలవాటు మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి లేదు అనేటువంటి విషయాన్ని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఆయన ప్రతిపక్షంలో ఉంటే కొనడానికి వాడెవడు, అమ్మడానికి వీడెవడు అనేటువంటి డైలాగులు కొట్టేటువంటి అలవాటు కూడా మనకు లేదు. నేను ఈరోజు ఈ ప్రాంతం నుంచి ఉత్తరాంధ్ర ప్రాంత వాసిగా ఈరోజు కేంద్రంలో క్యాబినెట్లో ఉన్నటువంటి రామ్మోహన్ నాయుడు గారిని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరు కేంద్ర క్యాబినెట్లో మంత్రిగా ఉన్నారు, ఈ రాష్ట్ర ప్రజల తరపున రిప్రజెంటేటివ్గా ఉన్నారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీరు పార్లమెంట్ సభ్యుడిగా ఆ ప్రాంతానికి వచ్చి స్టీల్ ప్లాంట్ కార్మికులను ఉద్దేశించి మాట్లాడినటువంటి మాటలను ఒకసారి గుర్తు చేసుకోమని చెప్పి కోరుతా ఉన్నాం. లేదు, మేము స్టీల్ ప్లాంట్ని ప్రైవేట్ పరం చేస్తామనేటువంటి నిర్ణయం కేంద్రంలో తీసుకుంటే మీరు ఈ ప్రాంత వాసిగా మీరు రాజీనామా చేయాల్సినటువంటి బాధ్యత వారు ఈ సంవత్సరాల కాలంలో ఇచ్చింది ఒకటి చెప్పమనండి. అవసరం లేదు వాళ్ళకి, పెద్ద అంటే పేదవాడికి ఏదైనా చేయాలనేటువంటి తాపత్రయం కూడా వాళ్ళకి లేదు. సో ఇవన్నీ గమనంలో పెట్టుకొని, అందుకని నిన్న ఎవడో అన్నారు, సార్ వాళ్ళిద్దరి గురించి తండ్రి కొడుకుల కొడుకుల గురించి ఎక్కువ మాట్లాడొద్దు సార్, చంద్రబాబు చీటరు లోకేష్ లోటరు అని చెప్పి చెప్పారు. చంద్రబాబు ఫస్ట్ నుంచి చీటింగ్ అలవాటు, కొడుకు లోకేష్కి ఏమో లూటింగ్ అలవాటు. సో ఇద్దరి గురించి ఎక్కువ మాట్లాడడం టైం వేస్ట్ సార్, మీ పనులు మీరు చేయండి. మళ్ళీ రేపు ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి వద్దన్నా సరే ఆయన ఇంటికి తీసుకొని వచ్చి ప్రజలు ఆయన ఇంటి ముందు పెడతారు అధికారాన్ని అని చెప్పినటువంటి మాట ఈరోజు రాష్ట్రంలో పేదవాడి నోటంట వస్తూ ఉంది. కానీ దానికి కావాల్సినటువంటి కష్టం, మనం పడాల్సినటువంటి బాధ్యత డెఫినెట్గా మనందరి మీద ఉంది. కానీ మొట్టమొదటిసారిగా ఈరోజు ఉత్తరాంధ్ర పర్యటనకి ప్రజా సమస్యల మీద వస్తున్నటువంటి తరుణంలో మీ అందరి మీరు స్వాగతం విశాఖపట్నం జిల్లా సిటీలో స్వాగతం పలికితే దానికి ముగింపు నర్సీపట్నం కాలేజీలో బ్రహ్మాండంగా ఇచ్చేటువంటి బాధ్యత అనకాపల్లి జిల్లా తీసుకుంటుంది అనేటువంటి విషయాన్ని కూడా మీ అందరికీ సందర్భంగా.